అయోధ్య పూరిలోన వెలసినవ రామయ్య పూజలు జయగవత్తిని ఓ బాలరామ పూజలందుకోను రావయ్యా ఓ బాలరామ.
అయోధ్యపురిలోన వెలిసినవ రామయ్య పూజలు చేయవత్తిని ఓ బాలరామ పూజలందుకోను రావయ్యా ఓ బాలరామ.
అయోధ్య పూరిలోన
వెలిసినవ రామయ్య, వెలిసినవ రామయ్య,
అయోధ్య పూరిలోన అయోధ్య పూరిలోన వెలసినవ రామయ్య పూజలు జయగవత్తిని ఓ బాలరామ పూజలందుకోను రావయ్యా ఓ బాలరామ.
అయోధ్యపురిలోన వెలిసినవ రామయ్య పూజలు చేయవత్తిని ఓ బాలరామ పూజలందుకోను రావయ్యా ఓ బాలరామ.
ఇల్లంతా కుంటలోన వెలసినవ రామయ్య విందులు జయగవత్తిని శ్రీరాములయ్య పూజలందుకోను రావయ్యా శ్రీరాములయ్య.
ఇల్లంతా కుంటలోన వెలిసినవ రామయ్య విందులు చేయవత్తిని శ్రీరాములయ్య పూజలందుకోను రావయ్యా శ్రీరాములయ్య.
ఇల్లంతా కుంటలోన ఇల్లంతా కుంటలోన ఇల్లంతా కుంటలోన వెలసినవ రామయ్య విందులు జయగవత్తిని శ్రీరాములయ్య పూజలందుకోను రావయ్యా శ్రీరాములయ్య.
వెలిసినవ రామయ్య, వెలిసినవ రామయ్య, ఇల్లంతా కుంటలోన వెలిసినవ రామయ్య విందులు చేయవత్తిని శ్రీరాములయ్య పూజలందుకోను రావయ్యా శ్రీరాములయ్య.
భక్తితోని రామదాసు మట్టల మంగళ సూత్రం సీతమ్మకే తెచ్చెను శ్రీరాములయ్య రామనామం మరవకుంటేను శ్రీరాములయ్య.
భక్తితోటి రామదాసు మట్టల మంగళ సూత్రం సీతమ్మకే తెచ్చెను శ్రీరాములయ్య రామనామ మరవకుండేను శ్రీరాములయ్య.
భక్తితోని రామదాసు భక్తితోని రామదాసు భక్తితోని రామదాసు మట్టల మంగళ సూత్రం సీతమ్మకే తెచ్చెను శ్రీరాములయ్య రామనామం మరవకుంటేను శ్రీరాములయ్య.
మట్టల మంగళ సూత్రం, మట్టల మంగళ సూత్రం, భక్తితోటి రామదాసు మట్టల మంగళ సూత్రం సీతమ్మకే తెచ్చెను శ్రీరాములయ్య రామనామ మరవకుండేను శ్రీరాములయ్య.
చక్రవర్తి రాజులు రాణులు బయలెల్లి రంగా రథ సారథి చేసేను శ్రీరాములయ్య పెళ్లి వరుడుగా మారేను శ్రీరాములయ్య.
చక్రవర్తి రాజులు రాణులు బయలెల్లి రంగ సారథి చేసెను శ్రీరాములయ్య రామరుడుగా మారేను శ్రీరాములయ్య.
చక్రవర్తి రాజులు చక్రవర్తి రాజులు చక్రవర్తి రాజులు రాణులు బయలెల్లి రంగా రథ సారథి చేసేను శ్రీరాములయ్య పెళ్లి వరుడుగా మారేను శ్రీరాములయ్య.
రాణులు బయలెల్లి రంగ, రాణులు బయలెల్లి రంగ, చక్రవర్తి రాజులు రాణులు బయలెల్లి రంగ సారథి చేసెను శ్రీరాములయ్య పెళ్లి వరుడుగా మారేను శ్రీరాములయ్య.
జనకుడు దాటిన బిడ్డ పూలక మాతట బుద్ధిగానే బయలుదేరేను సీతమ్మ తల్లి పచ్చని పందిట్ల నిలిచేను సీతమ్మ తల్లి.
జనకుడు దాటిన బిడ్డ పూలక మాతట బుద్ధిగానే బయలుదేరేను సీతమ్మ తల్లి పచ్చని పందిట్ల నిలిచెను సీతమ్మ తల్లి.
జనకుడు దాదిన బిడ్డ జనకుడు దాదిన బిడ్డ జనకుడు చదివిన బిడ్డ భూలోక మాతట బుద్ధిగానే బయలుదేరేను.
పూలక మాతట, భూలోక మాతాట.
సీతమ్మ తల్లి పచ్చని పందిట్ల నిలిచేను. సీతమ్మ తల్లి
జనకుడు రావిన బిడ్డ భూలోక మాతాట బుద్ధిగానే బయలుదేరేను. సీతమ్మ తల్లి పచ్చని పందిట నిలిసేను. సీతమ్మ తల్లి
పచ్చని పందిరిలోన ముత్యాల పోలు మీద కొలువు తీరి కూర్చునేను. సీతమ్మ తల్లి పెళ్లి వధువుగా మారేను. సీతమ్మ తల్లి
పచ్చని పందిట్లోన ముత్యాల పోలు మీద కొలువు తీరి కూసుండెను. సీతమ్మ తల్లి పెళ్లి వధువుగా మారేను. సీతమ్మ తల్లి ముత్యాల పోలు మీద ముత్యాల పోలు మీద
పచ్చని పందిరిలోన పచ్చని పందిరిలోన పచ్చని పందిరిలోన ముత్యాల పోలు మీద కొలువు తీరి కూర్చునేను. సీతమ్మ తల్లి పెళ్లి వధువుగా మారేను. సీతమ్మ తల్లి
పచ్చని పందిట్లోన ముత్యాల పోలు మీద కొలువు తీరి కూసుండెను. సీతమ్మ తల్లి పెళ్లి వధువుగా మారేను. సీతమ్మ తల్లి
వేద బ్రాహ్మణులందరూ వేదంబే చదువంగా తెరపత్రమే కట్టేని. శ్రీరాములయ్య జీలకర్ర బెల్లంబు పెట్టేని. శ్రీరాములయ్య
వేద బ్రాహ్మణులంతా కూడి వేదంబే చదువంగా తెరపత్రమే కట్టింది. సీతమ్మ తల్లి జీలకర్ర బెల్లము పెట్టింది. శ్రీరాములయ్య వేదంబే చదువంగా వేదంబే చదువంగా
వేద బ్రాహ్మణులందరూ కూడి వేద బ్రాహ్మణులందరూ వచ్చి వేద బ్రాహ్మణులందరూ వచ్చి వేదంబే చదువంగా తెరపత్రమే కట్టిరి. శ్రీరాములయ్య జీలకర్ర బెల్లము పెట్టేని. శ్రీరాములయ్య
వేద బ్రాహ్మణులంతా కూడి వేదంబే చదువంగా తెరపత్రమే కట్టింది. శ్రీరాములయ్య జీలకర్ర బెల్లము పెట్టింది. శ్రీరాములయ్య
భద్రజలము రామచిలుక భక్తితో చందలేయగ ముత్యాలే నీకు కలిపేరు. శ్రీరాములయ్య తలంబ్రాలే నీకు పోసేరు. శ్రీరాములయ్య
భద్రజలము రామచిలుక భక్తితో చంతలయ్య ముత్యాలే నీకు కలిపేను. శ్రీరాములయ్య తలంబ్రాలే నీకు కలిపేను. శ్రీరాములయ్య భక్తితో చంతలయ్య భక్తితో చంతలయ్య
భద్రజలము రామచిలుక భద్రజలము రామచిలుక భద్రజలము రామచిలుక భక్తితో చందలేయగ ముత్యాలే నీకు కలిపేరు. శ్రీరాములయ్య తలంబ్రాలే నీకు పోసేరు. శ్రీరాములయ్య
భద్రజలము రామచిలుక భక్తితో చంతలయ్య ముత్యాలే నీకు కలిపేను. శ్రీరాములయ్య తలంబ్రాలే నీకు కలిపేను. శ్రీరాములయ్య
అయోధ్యపురిలోన వెలిసినావా రామయ్య పూజలందు భగవతిని. ఓ బాలరామ పూజలందు కోరు రావయ్యా. ఓ బాలరామ
అయోధ్యపురిలో వెలిసినావా రామయ్య పూజలందు కొనురవయ్య. ఓ బాలరామ పూజలందు కొనురవయ్య. ఓ బాలరామ వెలిసినావా రామయ్య వెలిసినావా రామయ్య
అయోధ్యపురిలోన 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 వెలిసినావా రామయ్య పూజలు జయవతిని. ఓ బాలరామ పూజలందు కోను రావయ్యా. ఓ బాలరామ
అయోధ్యపురిలో వెలిసినావా రామయ్య పూజలు జయవతిని. ఓ బాలరామ పూజలందు కొనురవయ్య. ఓ బాలరామ
పూజలందు కోను రావయ్యా. ఓ బాలరామ పూజలందు కోను రావయ్యా. ఓ బాలరామ
పూజలందు కొనురవయ్యా. ఓ బాలరామ పూజలందుకోను రావయ్యా ఓ బాలరామ.